హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vasavi Vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఎందుకు కడతామో అలాగే ఎప్పుడు కట్టాలి అనే పూర్తి వివరాలను షేర్ చేయబోతున్నాను. దిష్టి కోసం కట్టే గుమ్మడికాయ ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయే కట్టాలి. అలానే బూడిద పట్టి తెల్లగా అయిన గుమ్మడికాయను తీసుకోవాలి. అలాగే పైన కంపల్సరిగా కొంచెమైనా కాడ ఉండేటట్లు చూసుకోవాలి. ఈ గుమ్మడికాయను కడగకూడదు, డైరెక్ట్గా పసుపు రాసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా దేవుడి మందిరం ముందు కూర్చొని చేసుకోవాలి. పూర్తిగా పసుపు రాసుకోవాలి. అలానే ఈ ప్రాసెస్ అంతా కూడా శుచిగా స్నానం చేసి చేయాలి. ఈ గుమ్మడికాయను ఎప్పుడు పడితే అప్పుడు కట్టకూడదు. బుధవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ కట్టాలి. లేదా అమావాస్య రోజు కట్టాలి. ఆదివారం అమావాస్య వచ్చిన రోజు గుమ్మడికాయను కడితే చాలా మంచిది. గుమ్మడికాయ ప్రతి ఇంటికి అద్దె ఇల్లైనా సరే, సొంత ఇల్లైనా సరే తప్పకుండా కట్టుకోవాలి. గుమ్మడికాయను ఇంటికి ఉంటే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందుకు వచ్చే దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి అవన్నీ కూడా లోపలికి రాకుండా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయ ఆపుతుంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. ఈ గుమ్మడికాయను ఒకరోజు ముందే తెచ్చుకొని మరుసటి రోజు సూర్యోదయ సమయంలో లేదా సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా చీకటిగా ఉన్నప్పుడే ఈ గుమ్మడికాయను కట్టాలి. కట్టే ముందు ఇలా పసుపు రాసి మంచిగా అలంకరించుకోవాలి. ఈ గుమ్మడికాయకి చీపురు లాంటివి తగలనివ్వకూడదు. చీపురు లాంటివి తగిలితే వెంటనే కుళ్ళిపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క దృష్టి ఇంటి మీద పడకుండా గుమ్మడికాయ ఆపుతుంది. అలానే ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఆపేస్తుంది. ఒకవేళ కట్టిన గుమ్మడికాయలు కొద్ది రోజులకే కుళ్ళిపోతున్నాయంటే ఇంటి మీద ఎక్కువగా నరఘోష, నరదృష్టి, నరపీడ ఉందని అర్థం. అంటే మనకు తగలవలసిన దోషాన్ని మొత్తాన్ని గుమ్మడికాయ లాక్కొని చెడిపోతుంది. వెంటనే ఆ పాడైపోయిన గుమ్మడికాయను తీసేసి వేరొక గుమ్మడికాయను కట్టాలి. ఇలా చక్కగా అలంకరించుకోవాలి. పసుపుతో అంతా ఇలా నిండుగా రాసుకొని తర్వాత కుంకుమతో మనం స్వస్తికైతే పెట్టుకోవాలి. చుట్టూ మళ్ళీ ఎన్నంటే అన్ని కావాల్సినన్ని బొట్లయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈ విధంగా పెడుతున్నాను.
ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఆ తర్వాత సాంబ్రాణి పొగ వేసి గుమ్మడికాయకు చూపించి అలాగే ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. బొగ్గులతో సాంబ్రాణి వేసుకోవాలి. కానీ మన దగ్గర బొగ్గులు అందుబాటులో లేనప్పుడు ఇలా ధూప్ స్టిక్ని అంటించి సాంబ్రాణి వేసుకోవాలి. ఇలా అగరబత్తీలు అయితే ముట్టించుకొని చూయించుకోవాలి. నెక్స్ట్ అయితే ధూప్ స్టిక్స్తో ధూపం వేయాలి. అలాగే హారతి కూడా ఇవ్వాలి. గుమ్మడికాయను ఎప్పుడైనా సరే పగలు సమయంలో కట్టకూడదు. సూర్యోదయ సమయంలో కానీ సూర్యాస్తమయ సమయంలో కానీ కట్టాలి. ఇలా హారతి చూపించిన తర్వాత ఈ గుమ్మడికాయను ఉట్టిలో పెట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే చేయాలి. తెలుసుకున్నారు కదండి గుమ్మడికాయను ఎప్పుడు కట్టాలి, ఎందుకు కట్టాలి, ఎలా కట్టాలి అనే పూర్తి వివరాలను. మీకు కానీ
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.